కేఎస్ వరప్రసాద్. ఈరోజు మనం ఈ లైవ్ పారాయణలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క నిధి పారాయణ చేస్తున్నాం. గత 3 వారాలు పూర్తి చేసి 4వ వారంలోకి వచ్చాము. మనం డబ్బు సంపాదించేటప్పుడు కానీ, మన జీవిత నడవడికల్లో కానీ మనం చేసుకోవాల్సిన మార్పులు శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధిలో మైథిలి వెంకటేశ్వరరావు గారు రచన ద్వారా ఈ గ్రంథ పారాయణ అనేది మనం చేస్తున్నాము. ఆయన ఎంతో సులభమైన భాషలో మనందరికీ అందజేశారు. కాబట్టి కావాల్సిన వారు, బుక్ కావాల్సిన వారు శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి మైథిలి వెంకటేశ్వరరావు గారు ఆన్లైన్లో మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మీరు కొనుగోలు చేసుకోవచ్చు, తెప్పించుకొని. అలాగే బుక్ స్టాల్స్లో కూడా లభిస్తాయి. మనం ఈరోజు మనం పారాయణలో మనం ఒక 10 పేజీల వరకు మనం పారాయణ చేసుకుందామండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. మా తల్లి అమలగన్నమ్మ గురములమ్మ మా తల్లి. కమలం శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వారికి కమలం అనేది వాళ్ళ నివాస స్థానం. ఇంట్లో కమలం ఉంచడం అంటే లక్ష్మీనారాయణలను ఉంచినట్లే. శ్రీ మహాలక్ష్మీదేవిని కమలం పూలతో పూజిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. అబద్ధాల ద్వారా, అధర్మం ద్వారా, అనారోగ్యం ద్వారా, మోసం ద్వారా, గోళ్ల ద్వారా, శుభ్రత లేని ప్రదేశాల ద్వారా, ఇంకా భర్తను మోసం చేసి వాటి ద్వారా, తరచూ గొడవపడే భార్యాభర్తల ద్వారా ఎవరినైనా ఎంతటి వారినైనా జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠలక్ష్మి అనేది ఆవహిస్తుందండి అని రచయిత గారు తెలియజేస్తున్నారు. అలాగే అతి చిన్న నిర్లక్ష్యం ఖరీదు. అతి చిన్న నిర్లక్ష్యం ఒక్కోసారి సమస్త సంపదలను, అధికారాన్ని దూరం చేస్తుంది. విజయాన్ని కోరేవారు శ్రీ మహావైభవాన్ని ఇచ్చే గమ్యానికి చేరాలనుకున్నవారు ఒక్క చిన్న తేడా కూడా చేయకూడదు. అది మీరే కాదు, మీ ఉద్యోగులు చేసిన ఫలితం మీరే అనుభవించాల్సి ఉంటుంది. పూర్వం 2 దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఇరుపక్షాలు రణరంగానికి సమాయత్తం అవుతున్నారు. గుర్రాలకు నాడాలు బిగిస్తున్నారు. సంబంధిత ఉద్యోగి ఓ నాడా తక్కువైంది, ఏమైందిలే అని వాడు ఓ గుర్రాన్ని తగ్గించాడు. ఆ గుర్రం తగ్గడంతో రథమునకు కట్టాల్సిన గుర్రాల్లో ఓ ఓ అశ్వం తగ్గింది. రథానికి ఓ గుర్రం తగ్గడంతో రక్షణగా ఉండే సైనికుల్లో ఒక సైనికుడిని తగ్గించారు. దాంతో కేవలం ఆ కారణంగానే ఆ దేశం రాజు బందీ అనేది అవ్వాల్సి వచ్చింది. అలాగే మహా వైభవాలకు పొందడానికి కావాల్సింది ధనము. భార్య పిల్లలు సంతోషం కోసం కావాల్సింది ధనము. వయసు వల్ల, వంశపారంపర్యం వల్ల వచ్చే వ్యాధులను పోగొట్టుకోవడానికి కావాల్సింది ధనము. చుట్టూ 10 మందిని రక్షణ కవచంలా ఉండేది ధనము. మంచి కార్యాలను చేసి కీర్తిని గౌరవాన్ని సంపాదించాలంటే కావాల్సింది ధనము. మంచి గాలిని, మంచి ఆహారాన్ని, మంచి నిద్రను ఇచ్చేది ధనము. అందరి నుంచి మహా వినయ విధేయతలను అందించేది ధనము. స్నేహితులు, చుట్టాలు, చుట్టుపక్కల వారు అంతా మీరు చెప్పినదే వేదం అని భావించేలా చేసేది కూడా ధనమే. సమాజంలో అతి పెద్ద మనిషిగా నిలబెట్టేది ధనమే. మహా అదృష్టాల్లో ఒకటైన పుణ్యతీర్థాల విహారయాత్రలను, విహార ప్రదేశాలను చూపించేది కూడా ధనమే. చంద్రుడు చండాలుడి ఇంట కూడా ప్రవేశించినట్లు ధనం ఒక్కోసారి నీతిరహితమైన వారిని కూడా అనుగ్రహిస్తుంది. కానీ అది శాశ్వతానందం అనేది కాదు. ఈ కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అలక్షణం కూడా మన దగ్గర ఉండదు. అవి ఏమిటనేది చూద్దామండి. శుభదినాల్లో భార్యాభర్తలు సంసారం అనేది చేయడం, రెండు చేతులతో తలను గోక్కోవడం, గోళ్లను తినడము, సూర్య భగవాన్ని ఎదుట పళ్ళు తోముకోవడము, ఒంటి మీద నూలిపోగు లేకుండా నిద్రించడము, కటిక చీకటిలో నిద్రించడము, నిండా ముసుగుతన్ని పడుకోవడము, పక్కవారు పెట్టుకున్న పూలమాలను ధరించడము, పుస్తకాలను కాలితో తన్నడము, నట్టింట నిద్రపోవడము, క్షవరం గడ్డము వంటివి చేసుకొని స్నానం చేయకుండా నడి ఇంట్లో తిరగడము, ఎక్కువ భోజనం చేయడము ఇత్యాదివన్నీ చేయడం, ప్రవర్తించడం అంటే శ్రీ మహాలక్ష్మికి అమ్మవారికి మనం వీడ్కోలు పలికినట్లే. ముఖ్యంగా మూడు గుణాలు సంపద పొందడానికి మన దగ్గర ఉండాలి. బలము, శౌర్యము, వేగము. ఈ గుణాలే మిమ్మల్ని కుబేరుణ్ణి అంతటివాణ్ణి చేస్తాయి. ఈ త్రిగుణాలే మీకు మీ కుటుంబానికి మహా సౌఖ్యాలను అందిస్తాయి. బ్రహ్మముహూర్తాన నిద్రించరాదు. అలాగే పగటి నిద్ర, పగటి మైథునము అరిష్టమే. సంపదలు నాశనం అవుతాయి, పరుల పాలవుతాయి. పగలు పని చేయాలి, రాత్రి సుఖించాలి. అటు ఇటు అయితే పగలు రాత్రి దుఃఖమే.
ఫలవృక్షాల కొమ్మల్లో ఉన్న లక్ష్మీ స్థానాలు ఏంటనే చూద్దామండి. సీతాఫలము, దానిమ్మ, పూలతీగ చెట్లు లక్ష్మీ స్థానాలు. వాటిని విరవడము, వంట చెరుకుగా ఉపయోగించడం ఇత్యాదివన్నీ లక్ష్మీదేవి అమ్మవారికి చేసే దోషాలు లాంటివి. పూల చెట్లను అపరిశుభ్రంగా ఉంచడము అంటే శ్రీ మహాలక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లే. అలాగే పూల చెట్లకి మురికి నీరు పోయరాదు, మిగిలిన నీరు పోయడం ఇత్యాది దోషాలు చేస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో పాటు భూదేవి కూడా మనల్ని సహించదు. స్త్రీ వల్లే సంపద కలుగుతుంది. ఇంటి ఇల్లాలు సహకారం లేకపోతే ఎంతటి తెలివిగలవారైనా, శక్తివంతుడైన, బలవంతుడైన ధనాన్ని పొందలేడు. పుట్టుకే లేని నారాయణుడు జగన్మాతతో కలవడం వల్లే నారాయణుడు శ్రీమన్నారాయణుడు అయ్యాడు. శ్రీ మహాలక్ష్మిని పొంది శ్రీమంతుడయ్యాడు ఆయన. స్నేహితుడని, తన వాడిని రకరకాల కారణాలతో ఇష్టపడి మంచి చేస్తారు. జీవితంలో అన్ని రకాలుగా ఎదగడానికి సహాయం చేస్తారు. అందరూ కాకపోవచ్చు. అయితే మీకు అపకారం జరిగిన వారి వల్లే, సకల సంపదలు దూరమైన వారి వల్లే ఒక్కోసారి వారి వల్ల ప్రాణాలు కూడా పోయే ప్రమాదం రావచ్చు. అలాంటి మనస్తత్వం గలవారిని మొదటే గమనించండి. అభిమానంలో పడి ఏముందిలే అని అనుకుంటే మీ పాలు త్రాగి శరీరమంతా విషం నింపుకొని మిమ్మల్ని కాటు వేయడానికి వారు చూస్తారు. డబ్బు సమస్య మనిషికి 10 ఏళ్ళు వయసును ముందుకు పంపిస్తుంది. శరీరంలోని శక్తిని, మనశ్శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. ధైర్యాన్ని పంపించేసి పిరికితనాన్ని ఆహ్వానిస్తుంది. ధనం ఉన్నప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి, ధనం లేనప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి తేడాను మీరే గమనించవచ్చు. మీరు అలా గమనించి జాగ్రత్త వహిస్తే ఇక మీకు తిరుగుండదు. విజయలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, ధనలక్ష్మి దీవెనలను పొందుతారు. ఘోరారణ్యంలో నలుడు కాంతివిహీనమై బక్క చిక్కిన శరీరంతో గుర్తుపట్టనంతగా గడిపాడు. అదే తిరిగి రాజలక్ష్మిని పొందిన తర్వాత భూమిపై ఇంద్రునిలా దమయంతితో జీవించాడు. ధనం శక్తినే కాదు, ధైర్యాన్ని, యవ్వనాన్ని కూడా ఇస్తుంది. చాలామంది పని మీద వెళ్ళే వాళ్ళని అసంకల్పితంగానో అవసరార్థంగానో వెనక్కి పిలుస్తుంటారు. ఇంట్లో ఉండగా గుర్తుకు రానిది గుమ్మం దాటగడం ఆలస్యం గుర్తుకు వస్తుంది, వెంటనే పిలుస్తారు. దానితో వారు వెనుదిరగాల్సి వస్తుంది. ఆ తిరగడం అంతటితో ఆగదు. ఆ రోజంతా ప్రతి పని ఎదురు తిరుగుతుంది. దానికి కారణం వెనక్కి పిలవడమే.
చేయాల్సిన పనులు గూర్చి శిరనిశ్చయంతో ఆలోచిస్తూ గుమ్మం దాటుతారు. వెంటనే వెనక్కి పిలవడంతో తెలియని చికాకు, విసుగు వస్తాయి. ఆ ప్రభావం ప్రతి పని మీద పడుతుంది. తద్వారా ప్రతి ప్రక్రియ ఆలస్యం అవుతుంది. ఆలస్యం అంటే డబ్బు అనుకున్నది సమయానికి రాకపోవడం. అనుకున్న సమయానికి ధనం రాకపోతే అప్పు చేయాలి. అప్పు చేస్తే వడ్డీ, వెరసి సంపద తగ్గుదల. అలా వేటకు వెళుతున్న భక్త కన్నప్పను భార్య పిలవడం వల్లే ఆ రోజంతా ఒక్క వేట కూడా దొరకలేదు. గుమ్మం దాటుతున్న వారిని పిలవద్దు. సంబంధించిన పనిని గడప దాటక ముందే చెప్పి గుర్తు చేయండి. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చే చేతులు, నీతి తప్పని ఆడి తప్పని నైజం, ఆపదలో ఉన్న వారిని రక్షించే తత్వము, స్త్రీకి శీలము, ఇవే సకల సృష్టిలోనూ ఉన్న మహాసంపదలు. అవే వారికి మహా విలువైన ఆభరణాలు. బంగారం అనేది దొంగిలిస్తే అంతకు మించిన పాప దోషం అనేది మరొకటి ఉండదు. దాన్ని కోల్పోయిన వారి వ్యధ మహాశాపమై వారిని ఆవహిస్తుంది. అలా చేసిన వారు వ్యాధుల బారిన పడడము, మహావ్యసనాల్లో చిక్కుకోవడము జరుగుతుంది. అధికారం కూడా కోల్పోవలసి వస్తుంది. వంశంపారపర్యం ఆ పాపాలని పొందవలసి ఉంటుంది. భారతదేశంలోని బంగారం పైన, వజ్రాలపైన కన్నేసిన ఎంతోమంది ఫ్రెంచి, జర్మన్ చక్రవర్తులు అకాల మరణాలు పొందవలసి వచ్చింది. 5 గజముల ఎత్తుతో నెమలి సింహాసనం, 5 గజముల ఎత్తుతో, 3.25 గజముల పొడుగుతో, 2.5 గజముల వెడల్పుతో, వజ్రవైఢూర్య మణి మరకతాలతో దగదగా మెరిసిపోయేలా ఉంటుంది. షాజహాన్ అధిష్ఠించిన సింహాసనంలో పైకప్పు ఊతగా పచ్చలతో చేసిన 12 స్తంభాలను నిర్మించారు. నవరత్నాలు పొదిగిన 2 నెమళ్ళు, వాటి మధ్య వజ్రాలు, కెంపులు, పచ్చలు, ముత్యాలు తాపడం చేసిన బంగారు వృక్షము, సింహాసనం ఎక్కడానికి 3 బంగారపు మెట్లు, చక్రవర్తి గారి కూర్చోడానికి వీలుగా సింహాసనంలో 11 బంగారు ఆనుడు పీటలు. నెమలి సింహాసనం నిర్మించడానికి 7 సంవత్సరాలు పట్టింది. నిర్మాణ వ్యయం ఆ రోజుల్లోనే కోటి రూపాయలు అనేది అయ్యింది. అనారోగ్యంతో బాధపడేవారు, దీర్ఘకాలంగా వ్యాధులు తగ్గని వారు ఇష్టదైవానికి బంగారు ఆభరణాలు సమర్పిస్తే దోషాలు తొలగిపోతాయి. రాజులు, చక్రవర్తులు విజయం చేకూరినప్పుడు వారి ఇంట శుభకార్యాల సమయాల్లో స్వామివార్లకు ఆభరణాలు ఇవ్వడం తెలిసిందే. కానీ చక్రవర్తులు, రాజులు తమకు కానీ తమ వారికి కానీ అనారోగ్యం కలిగినప్పుడు కూడా స్వామివారికి మొక్కుకొని ఆరోగ్యవంతులయ్యాక నవరత్నాల హారాలు సమర్పించేవారు. కాన అనారోగ్యం కలవారు ఇష్టదైవానికి మొక్కుకొని శక్తి మేర బంగారం అనేది సమర్పించడం ద్వారా దోషాలు అనేవి తొలగిపోతాయి. ఓ సంసారి ఓ యోగి పుంగవుని దగ్గర వద్దకు వెళ్ళాడు. తన బాధనంతా చెప్పుకున్నాడు. స్వామి, మా అమ్మకు నా భార్య అంటే పడదు, ఎప్పుడు తిడుతూ విసుక్కుంటుంది. అలాగే నా భార్యకు అమ్మంటే పడదు, రుసరుసలాడుతూ ఉంటుంది. వాళ్ళ కోపానికి విసుగుకి కారణం ఉండదు. ఇక వాళ్ళిద్దరూ పిల్లల మీద కోపాన్ని ద్వేషాన్ని చూపిస్తుంటారు. పిల్లలు వారిద్దరి మీద రుసరుసలాడుతూ ఉంటారు. వారి ప్రవర్తనకు కారణం ఉండదు. ఇక నా సంగతి, నా కుటుంబ సభ్యుల మీద అనవసర చికాకు, అసహ్యం, విసుగు కలుగుతుంటాయి. దానికి నాకు కారణం కనబడదు. ఇలా ఎందుకు ఉంటుందో అర్థం కాక మీ దగ్గరకు వచ్చాను స్వామి. దానికి ఆ యోగి ఒకే ఒక మాట చెప్పారు. చాలీ చాలనంత ధనం సంపాదించలేకపోవడమే వీటన్నిటికీ కారణం నాయన అని ఆయన తెలియజేశారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జ్యేష్ఠాదేవుల్లో ఎవరు అందంగా ఉంటారు? ఇద్దరు సౌందర్య నిధులే, అమృతమూర్తులే, కమలాల వంటి కనులు గలవారే, అందానికి ప్రతిరూపాలే. అయినా శ్రీ మహాలక్ష్మి దేవి అమ్మవారు వచ్చేటప్పుడు అద్భుత అందంతో మెరిసిపోతూ ఉంటుంది. శ్రీ జ్యేష్ఠాదేవి వెళ్ళేటప్పుడు అనంతమైన అందంతో వెలసిల్లిపోతుంటుంది. పక్కవారితో పోల్చుకొని మీ నగల్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీకంటే పెద్ద నగ పక్కింటి ఆమె చేయించుకుందని ఆ కోపాన్ని మీ భర్త మీద చూపించద్దు. నీవు మహా చేయించావలే అని నగను విసిరివేయవద్దు, అది మహాదోషము. కైక అలా చేసే ఏమైందో తెలియనిది కాదు. బంగారపు నగ 100 కాసులదైనా గ్రాముదైనా లక్ష్మీ రూపమే. అందుకే వరలక్ష్మి వ్రతం అప్పుడు చిన్న లక్ష్మీ రూపు పెట్టుకొని పూజ చేసేది. మీకు నగలు లేని కోపాన్ని భర్త మీద అది బంగారం నిర్లక్ష్యం చేస్తూ ప్రవర్తించడం, మాట్లాడడం అనేది తగదు. గృహ ప్రధాన ద్వారంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అడుగు పెడుతుంటే దొడ్డిగుమ్మం నుంచి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. శుక్రవారం అర్ధరాత్రి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు గృహం నుంచి వెళ్ళిపోతుంటే అదే సమయంలో అర్ధరాత్రి జ్యేష్ఠాదేవి అమ్మవారు ప్రవేశిస్తుంది. ఆ ఇద్దరు తల్లులు రాకపోకల సమయాలు అవే. ప్రతిరోజు స్త్రీ సూక్తం చదివితే అఖండ లక్ష్మి అనేది అమ్మవారు అనేది కరుణిస్తారు. ఆర్థికంగానే కాదు, ఆరోగ్యంగా, శక్తిగాను తేజస్సుగాను ఉంటారు. స్త్రీ సూక్తం పఠించిన గృహము నుంచి పెద్దమ్మ వెళుతుంది, చిన్నమ్మ ఐశ్వర్యలక్ష్మి ప్రవేశిస్తుంది.
వ్యాపారం కావచ్చు, వ్యవహారం కావచ్చు, మీ విద్యుత్ మీరు చేసిన పనికి మెచ్చి ఏం కావాలి, ఎంత కావాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా మీ శ్రమకు తెలివితేటలు తగ్గట్టుగా అడగాలి. శ్రీకృష్ణుడు కుచేలుని ఏం కావాలని అడిగితే మీ ఇష్టం అని అన్నాడు సుధాముడు. దానివల్ల కలలో కూడా చూడని ఊహించని ధనాన్ని పొందాడు. కానీ ఈ కలియుగంలో మీ ఇష్టం అంటే పదో పరకో చేతిలో పెడతారు. దాంతో మీరు లోపల బాధపడుతూ పైకి మాత్రం నవ్వుతూ అవి తీసుకోవాల్సి వస్తుంది. మహా ఆకలి, వేళ కాని వేళ నిద్ర, అపరిశుభ్రత, నిన్న పని రేపు చేద్దాంలే అనే మహాబద్ధకం, భారీ శరీరము, విరబోసుకున్న ఉన్న జుట్టు, అకాల భోజనము, దైవారాధ లేని గృహము, ఎడమ చేతితో తల గోక్కోవడము, గుమ్మాన్ని తన్నడము, ఇవన్నీ అలక్ష్మికి లక్షణాలు. ఇలా మనం ఈ వారం 10 పేజీలు పూర్తి చేసుకున్నామండి. శ్రీ లక్ష్మీ అమ్మవారి అనేది మనం ఏంటంటే ధర్మ సందేహాల వాటిలో కొన్ని కొన్ని మనం తెలుసుకుంటుంటాము. అలా కాకుండా మనకున్న మనసులో ఉన్న ఆలోచనలకి సమాధానాలు తెలియపరుస్తూ రచయిత గారు ఎంతో సులువైన భాషలో మనకి అనుకూలంగా రాశారు. ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు బుక్ కొనుక్కొని ఇంట్లో ఉంచుకొని ఖాళీ సమయాల్లో మీకు ఇప్పుడు మనం ఈవేళ చదువుతాం, ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలకు మర్చిపోతాం. బుక్ మనం తీసుకొని మనం బీరువాలో ఉంచుకున్నప్పుడు మనకు కావాల్సినప్పుడు మనం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తెప్పించండి. తెప్పించుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఈ శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, మైథిలి వెంకటేశ్వర గారి రచన. అలాగే అవకాశం లేనివారు మన Arunasiva@YouTube ఛానల్లో మనం వారం వారం పారాయణ చేస్తున్నాం. ఇప్పుడు 4వ వారం, 4 వారాల వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, చూడండి. ఇప్పుడు పూర్తిగా చూడలేనిపోయిన వారు మధ్య మధ్యలో కొద్దిసేపు చూసి ఇలా వెళ్ళిపోయిన వారంతా ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా ఈ లైవ్ అయిన అనంతరం వీడియో రూపంలో మన యూట్యూబ్లో పెట్టడం ఉంటుంది, రన్నింగ్లో ఉంటుందండి యూట్యూబ్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇటువంటి వీడియోలు, మరిన్ని వీడియోలు మేము చేయడానికి మాకు ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరూ ఈ దసరా నవరాత్రుల్లో మనం ఈ లక్ష్మీ అమ్మవారి నిధి చదువుకోవడం ఈ వారం చాలా అదృష్టం. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. మనం డబ్బు లేనిదే మన జీవితం అనేది ముందుకు నడవదు. కానీ ఆ డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, ఎలా ఖర్చు పెట్టాలి, మన జీవితాన్ని ఎలా ముందు నడుపుకోవాలనేది ఒక మార్గదర్శి అనేది కావాలి.
ఈ మన మైథిలి వెంకటేశ్వరరావు గారు రచించిన ఈ లక్ష్మీనిధి అనేది ఒక మార్గదర్శిలాగా ఉంటుంది మన జీవితానికి, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మనిషి జీవితం అనేది నడవడిక మీద ఆధారపడి ఉంటుంది. ప్రతినిత్యం ఏది చేయకూడదు, ఏది చేయొచ్చు. ఇదివరకంటే పెద్దవాళ్ళు మన కుటుంబం అంతా పెద్ద కుటుంబం కలిసి ఉన్నప్పుడు వారు చెప్పేవారు, అయ్యా ఆ పని చేయవాకండి, ఈ పని చేయవాకండి అని. ఇప్పుడు అలా కాదు, మనకి ఎవరి కాళ్ళే స్వతంత్రమైన కుటుంబాలు అవడం వల్ల మనకి చెప్పేవాళ్ళు తగ్గారు. మనం ఆన్లైన్లో చూసినా అది అనుభవం ఉన్నవాళ్ళు చెప్పచ్చు, అనుభవం లేని వాళ్ళు చెప్పచ్చు. కాబట్టి ఇటువంటి గ్రంథాలు అనేవి ఎంతో ఆలోచించి ఎన్నో చోట్ల సేకరించి ఆలోచించి చేసిన గ్రంథాలు కాబట్టి అవి మనం స్వీకరించి మనం మన జీవితాలను నడిపించేది ఆ పురాణ గ్రంథాలు, పురాణాలు, మన భగవంతుడు ధ్యానం. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్ధ్యానంలో ఉంటూ ఈరోజు పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ పేరు పేరున వారికి ధన్యవాదాలు చెబుతూ శ్రీ లక్ష్మీ అమ్మవారి కృప అనేది వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉండాలని, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సోమవారం గురుచరిత్ర పారాయణలో మనం మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.